Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి పేద బడుగు మధ్యతరగతి ప్రజలను ఆ గ్రామాల నుంచి ఏ విధంగా తరిమివేస్తున్నారో గత రెండు సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఇది పల్నాడులో విపరీతంగా జరుగుతూ ఉంది. పల్నాడులో వైఎస్ఆర్సీపీ దళిత కార్యకర్తను పిన్నెల్లిలో దారుణంగా హత్య చేశారు ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు. పిన్నెల్లిలో సాల్మన్ పై వైఎస్ఆర్సీపీ కార్యకర్త సాల్మన్ పై ఇనుప రాళ్లతో తీవ్రంగా దాడి చేసి మరణానికి కారకులయ్యారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు. తీవ్రంగా గాయపడి ఆరు రోజుల పాటు మృత్యుతో పోరాడినటువంటి సాల్మన్ కన్ను మూశారు. మరి సాల్మన్ చనిపోతే తన మృతదేహాన్ని సొంత ఊరికి తీసుకొచ్చి అక్కడ దహనం చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఒప్పుకోకపోవడంతో అత్యంత బాధాకరంగా ఉద్రిక్త పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. మృతదేహాన్ని స్వగ్రామం పల్నాడు జిల్లా పిన్నెల్లికి తీసుకెళ్లాలని ప్రయత్నించినటువంటి కుటుంబ కుటుంబ సభ్యులను, అలాగే వారికి అండగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను అడ్డుకున్నారు పోలీసులు. కొత్త వారెవరు ఈ గ్రామంలోకి రాకూడదు అంటూ అనేక విధమైనటువంటి ఆంక్షలు పెట్టారు పోలీసులు. గ్రామస్తులు ఎవరూ కూడా మృతుడి ఇంటి వద్దకు వెళ్లకుండా పూర్తి స్థాయిలో భద్రతను కూడా ఏర్పాటు చేసింది పోలీసు వారు. వీధి వీధిన బార్కెట్లు గ్రామస్తుల కంటే అత్యధికంగా పోలీసులే ఆ గ్రామంలో కనపడుతున్నారంటే మరి పరిస్థితి ఏ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో టీడీపీ గుండాలు ఇనుప రాడ్లతో విచక్షణారహితంగా దాడికి తెగబడటంతో వైఎస్ఆర్ సిపి కార్యకర్త సాల్మన్ తీవ్రంగా గాయపడి ఆరు రోజుల పాటు మృత్యుతో పోరాడి మృతి చెందారు. టీడీపీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ ప్రోద్బలంతో ఈ హత్య జరిగింది. దాచేపల్లి సిఐ పొన్నూరు భాస్కర్ మృతుడిపైనే కేసు నమోదు చేయడం సంచలనంగా మారింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే పిన్నెల్లికి చెందిన సాల్మన్ వైఎస్ఆర్సీపీ కార్యకర్త, భార్య కుమారి, ఇద్దరు కుమార్తెలు. ఇద్దరు కుమార్తెల సంతానం రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక గ్రామంలో టీడీపీ మూకల ఆగడాలు మితిమీరిపోయాయి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులపై విచక్షణారహితంగా దాడులు చేస్తూ ఉన్నారు టీడీపీ కార్యకర్తలు. వీరందరూ కూడా వీటన్నిటినీ మరి ఇబ్బందులు తట్టుకోలేక ఈ సాల్మన్ కుటుంబం కూడా ఈ గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వీరితో పాటు నాలుగు వందల కుటుంబాలు ఈ చుట్టుపక్కల గ్రామాలను వదిలిపెట్టి వెళ్ళిపోయాయి అంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సాల్మన్ కుటుంబం పుట్టి పెరిగిన పిన్నెల్లి గ్రామాలని, ఇంటిని, పొలాలను వదిలి బ్రాహ్మణపల్లికి వెళ్ళిపోయింది. సంక్రాంతి పండుగ తరుణంలో ఇంటిని శుభ్రం చేసుకునేందుకు సాల్మన్ భార్య, కుమారుడు పిన్నెల్లికి వచ్చింది. ఆ తర్వాత కుమారికి జ్వరం వచ్చి మంచాన పడటంతో అనారోగ్యానికి గురైన భార్యను చూసేందుకు ఈ నెల తొమ్మిదో తేదీన సాల్మన్ పిన్నెల్లికి వచ్చాడు. పదవ తేదీన ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బయట ఉండగా టీడీపీ నాయకుడు మోటుమర్రి పేతురు, తన తమ్ముడు కాంతారావు ముందస్తు పథకం ప్రకారంతో ఇనుప రాడ్లతో విచక్షణ రహితంగా దాడి చేయడంతో తలపై బలమైన గాయం కావడంతో కోమాలోకి వెళ్ళిపోయి ఈ ఆరు రోజులు మృత్యుతో పోరాడినటువంటి సాల్మన్ మృతి చెందారు. అత్యంత ఘోరమైన విషయం ఏంటంటే ఈ గ్రామంలో సాల్మన్ మృతదేహం చేసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వలేదు పోలీసులు. పిన్నెల్లి గ్రామం మొత్తం పోలీసుల మయమైపోయింది. గ్రామంలో ప్రజల కంటే పోలీసులు ఎక్కువగా ఉన్నారు. గ్రామం మొత్తం పోలీసులు చుట్టుముట్టారు. శుక్రవారం తెల్లజామున ఐదు గంటల నుంచి ప్రజలు నిద్రలేవకముందే పోలీసులు పిన్నెల్లి గ్రామాన్ని తమ గుప్పెట్లోకి తీసుకుని గ్రామంలోకి ఎవరూ వెళ్లకుండా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు. సొంత గ్రామాల్లో కూడా ఆధార్ కార్డు చూపించాల్సిన పరిస్థితి పిన్నెల్లి గ్రామాల ప్రజలకు కల్పించారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావడంతో తన పార్టీ కార్యకర్తను పరామర్శించి ముఖ్యంగా తన దహన కార్యక్రమంలో పాలు పంచుకోండి అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి కాశు మహేష్ రెడ్డి గారికి పిలుపునివ్వడంతో ఆయన తన పార్టీ కార్యకర్తలు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులతో పిన్నెల్లి గ్రామాలకు బయలుదేరితే పోలీసులు అడుగడుగునా అడ్డు తగిలారు. ఒక కారులోనే వెళ్ళాలి, అసలు మీరు వెళ్ళకూడదు, ఐదు కార్లలో వెళ్ళాలంటూ అనేక ఆంక్షలు పెట్టడంతో పెద్ద ఎత్తున వాగ్వివాదమే జరిగింది వైఎస్ఆర్సీపీ నాయకులకు పోలీసులకు. మరీ ముఖ్యంగా అక్కడి నుంచే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్లో సంభాషించడము. తర్వాత అక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే డిజిటల్ బుక్ లో కూడా ఎక్కించండి, దీనికి కారణమైనటువంటి పోలీసులను మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపరమైనటువంటి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెబుతూ ఖచ్చితంగా సాల్మన్ కుటుంబానికి మేము అండగా ఉంటాం, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ మాట్లాడటం జరిగింది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని గ్రామాల ప్రజలు ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఈ యువతల పార్టీ వాళ్ళు, ఈ పార్టీ వస్తే అవతల పార్టీ వాళ్ళు గ్రామాలను వదిలి వెళ్ళిపోవాలంటున్నారు అంటే దుస్థితి ఏంటి? అసలు మనం ఎక్కడున్నాం? పేద, బడుగు, మధ్యతరగతి, బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి, వారి పిల్లల భవిష్యత్తు, వారు చదువుకొని ఆ కుటుంబాలను ఆదుకుంటే ఆ కుటుంబాలు బాగుపడతాయని కోరుకుంటున్నాం, కావాలి అనుకున్న మనం. మరి అలా కాకుండా ఈ ఆటవిక రాజ్యంలో ఉన్నాం, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మీరు అసలు ఇక్కడికి రానేకూడదు అంటూ ఆంక్షలు విధిస్తూ ఆ గ్రామంలోని ప్రజలు భయపెడుతూ భయపెడుతూనే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి ఉన్నారు అంటే దీన్ని ఖచ్చితంగా ప్రజలు కూడా ఆలోచించాలి. మరీ ముఖ్యంగా ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఒక ఎస్సీకి సంబ దళితులు ఇద్దరు చంపిన వారు దళితులు, చనిపోయిన వారు దళితులే. చంపిన వారు వెళ్ళి జైల్లో కూర్చోవాలి, చనిపోయిన వారు కానరాని లోకలు వెళ్ళిపోయారు. ఇక్కడ నష్టపోయింది దళితులే. వారి బిడ్డల భవిష్యత్తు ఒక్క నిమిషమైనా ఆలోచించారా? అలా కాకుండా మీ నాయకుడనో లేకపోతే మీ పార్టీ అనో క్షణికావేశంలో మీరు తీసుకున్నటువంటి ఇటువంటి నిర్ణయాల వలన రెండు కుటుంబాలు ఈ రోజు రోడ్డున పడ్డాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏది ఏమైనా ఈ కక్షలు కార్పణ్యాలతో ప్రభుత్వం మాత్రం అవతల వారిని భయపెట్టాలి అనుకుంటే మాత్రం ఇది అత్యంత బాధాకరం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మాది ప్రభుత్వం కాబట్టి మేము ఇలా చేస్తామంటే అధికారం మారితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆలోచించాలి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే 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 అదే చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని. అయితే ఏ విధంగా హెచ్చరికలు చేసినప్పటికీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మీద దాడులు మాత్రం ఆగడం లేదు అనడంలో ఎటువంటి సందేహం లేదు. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.